రెండు తెలుగు రాష్ట్రాల్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు ఫీవర్తో ఊగిపోతుంది మామ. అనేక వాయిదాల తర్వాత ఈ చారిత్రక యాక్షన్ డ్రామా జూలై ఇరవై నాలుగున మన ముందుకైతే రానుంది. జ్యోతి కృష్ణ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రాన్ని ఏఎం రత్నం భారీ బడ్జెట్తో నిర్మించారు మామ. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ సినిమాపై ఉన్న అంచనాలను తారస్థాయికైతే చేర్చింది. పవన్ కళ్యాణ్ గతంలో ఎన్నడూ చూడని లుక్లో శక్తివంతమైన బందిపోటు వీరమల్లుగా కనిపించి ఫ్యాన్స్ ను ఉరతలోగించడానికి సిద్ధమవుతున్నారు మామ. ఔరంగజేబు కాలం నాటి చారిత్రక నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రంలో బందిపోటు వీరమల్లు కోహినూరు వజ్రాన్ని తిరిగి భారతదేశానికి తీసుకురావడమే తన లక్ష్యంగా పనిచేయబోతున్నట్టు ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది మామ. ఈ సినిమాతో పవన్ కళ్యాణ్ రికార్డుల వేటను మొదలు పెడతాడని ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు. అయితే అదే స్థాయిలో ఈ సినిమాకు నెగిటివ్ పబ్లిసిటీ కూడా జరుగుతుంది మామ. హ్యాష్ ట్యాగ్ బయోకట్ హెచ్విఎం హ్యాష్ ట్యాగ్ తో ఈ సినిమాకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో భారీ ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది మామ. N T R, Mahesh Babu, Allu Arjun, Prabhas fans లో కొందరు పవన్ పై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. గతంలో తమ ఫ్యాన్స్ హీరోల సినిమాలు విడుదల సమయాల్లో మెగా ఫ్యాన్స్ చేసిన నెగిటివ్ పబ్లిసిటీకి ప్రతీకారం తీర్చుకోవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు మామ. ముఖ్యంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఓ అడుగు ముందే ఉన్నారు. గతంలో అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ విడుదల సమయంలో మెగా ఫ్యాన్స్ ఆ సినిమాను గట్టిగానే టార్గెట్ చేశారు. ఆ సినిమాకు వ్యతిరేకంగా అనేక పోస్టులు అయితే పెట్టారు మామ. జనసేన ఎమ్మెల్యేలు ఓ అడుగు ముందుకేసి పుష్ప టూ సినిమాను ఏపీలో విడుదల కానివ్వమంటూ వార్నింగ్ కూడా ఇచ్చారు మామ. మెగా ఫ్యాన్స్ ఎంత నెగిటివ్ గా పోస్టులు పెట్టినప్పటికీ Pushpa two all time hit గా నిలిచింది మామ. ఇండియాలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా పుష్ప టూ నిలిచింది మామ. హరిహర వీరమల్లు విడుదల కానుండడంతో ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ వంతు అయితే వచ్చింది మామ. హరిహర వీరమల్లుకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు అల్లు ఫ్యాన్స్. పుష్ప టూ రికార్డులను కొట్టడం కాదు, దమ్ముంటే kannappa రికార్డులను కొట్టాలని పవన్ ఫ్యాన్స్ కు అల్లు అర్జున్ ఫ్యాన్స్ సవాల్ విసురుతున్నారు. పుష్ప టూ పార్కింగ్ కలెక్షన్ కూడా రావంటూ మరో అభిమాని అయితే స్పందించారు మామ. పుష్ప టూ రికార్డులను కొట్టాలంటే మళ్ళీ పుష్పనే రావాలంటూ ఓ అభిమాని స్పందించారు. ఇలా హరిహర వీరమల్లు సినిమాపై అల్లు అర్జున్ అభిమానులు ఓ రేంజ్ లో ఫైర్ అవుతున్నారు మామ. ఇక హరిహర వీరమల్లు సినిమాకు వ్యతిరేకంగా వైసీపీ అభిమానులు తమ పనిని ఎప్పుడో మొదలు పెట్టారు మామ. సాధారణంగానే పవన్ కళ్యాణ్ అంటే నచ్చని వైసీపీ అభిమానులు హరిహర వీరమల్లుకు నెగిటివ్ గా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నారు మామ. హ్యాష్ ట్యాగ్ బయోకట్ హెచ్విఎం అనే హ్యాష్ ట్యాగ్ ను నేషనల్ లెవెల్లో ట్రెండ్ చేస్తున్నారు. ఇది కేవలం సినీ అభిమానుల మధ్య గొడవే కాకుండా రాజకీయంగా కూడా టర్న్ తీసుకుంది మామ. ఎంత నెగిటివిటీ మధ్య హరిహర వీరమల్లు సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ఫలితాన్ని అందుకుంటుందో వేచి చూడాలి మామ.